ఒకప్పుడు తెలంగాణకు టేలెండు అనే పదం ఒక శాపంలాగా దాపరించింది ఈ జిల్లాలోంచే ఇరవై ఏళ్ళు ఇరవై ఐదు ఏళ్ళు ముప్పై ఏండ్లు శాసనసభకు ప్రాతినిధ్యం వహించిన వాళ్ళు మంత్రివర్గంలో ఉన్నవాళ్ళు ఆ పెద్ద నాయకులు కూడా ఏ ఎడమకాలం కింది రైతాంగంతోనైతే వాళ్ళు రాజకీయంగా ఎదిగినారు ఆ రైతాంగానికి కేవలం వాళ్ళకు అర్థం కాని పదం చెప్పి ఒకటి తేలిండనే అనే పదం చెప్పి మోసం చేసిన విధానాన్ని రెండు వేల పద్నాలుగు తర్వాత మా ప్రభుత్వం వచ్చిన తర్వాత బహిరంగం చేసినాం స్పష్టంగా కాదు ఇది మన హక్కు మనం కొట్లాడితే ఎట్లా వస్తాయో చూడండి ప్రాజెక్టుల పైన మనం పెత్తనం ఉంటే ఎట్లా వస్తాయో చూడండి అని చెప్పి చూపించినాం దాదాపు పదిహేడు పద్దెనిమిది పంటలు వరుసగా ఎడమకాలు కానీ కావచ్చు ఎస్ఎల్బీసీ కనే కావచ్చు రైతాంగం చివరి భూముల వరకు కూడా పండించుకున్నారు కానీ మళ్ళీ ఇప్పుడు అవకాశం పోతుంది దెబ్బతింటున్నాం ఇప్పటికే నాగార్జున సాగర్ను కేంద్రానికి అప్పచెప్పేసినప్పుడు దానిపైన ఎంతో సోయలేదు మాట్లాడడం లేదు అడిగితే మేము ఎదురుదాడి చేస్తున్నారు తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు అబద్ధాలు మీద అబద్ధాలు మాట్లాడుతున్నారు శాసనసభలో కూడా వాళ్ళు మాట్లాడేది మాట్లాడి మా నాయకులు మాట్లాడుతున్నప్పుడు అవకాశం లేకుండా చేస్తున్నారు ఇదంతా కూడా నిజాన్ని దాచిపెట్టే ప్రయత్నం చేసే తప్పును కప్పిపుచ్చుకునే ప్రయత్నం మరి ఇవన్నీ ప్రజలన్నీ తెలుసుకోవాలి ప్రజలకు బహిరంగంగా చెప్పాలి మనం అని చెప్పి జరగబోయే ప్రమాదాన్ని ప్రజలకు చెప్పాలనే ఉద్దేశంతోనే మేము సభ ఏర్పాటు చేస్తాం తప్పకుండా పెద్ద ఎత్తున ప్రజలు కాదు సార్ కేసీఆర్ గారు గుర్తుకు చెప్పేస్తా ఉంటున్నారు సార్ గుర్తుపోతాయి సార్ మొదలు పెట్టింది కదా కేసీఆర్ గారు ఇరవై నాలుగు గంటలకు కరెక్ట్ ఇచ్చేది దాన్ని ఇప్పుడు సాగన్ అయితే ఇచ్చారు తొఫ్గు పోతుంది కేసీఆర్ గారు ఉన్నప్పుడు మంచి మంచి ఇల్లు ఇచ్చిన మిషన్ బయలుదేరితో చాలా ఊళ్ళల్లో మిషన్ బయలుదేరి వస్తే పడతారు తొఫ్గు గుర్తు మారిపోతుంది రైతు బంధు చెప్పితే చెప్పిన సమయానికి ఇవాళ ఎకరం వరకు ఇవాళ పడుతుంది ఏంటి వాళ్ళు రాత్రి వరకు ఎకరం పోయి నిండిపోయింది నెలవారి రెండు ఎకరాల కంటే రెండు ఎకరాలు చెప్పిన టైంకి చెప్పినట్టే వచ్చింది అది కూడా పోయింది మార్పు అదొక మార్పు ఇట్లాంటి మార్పులన్నీ చేస్తున్నారు మరి ఇంకా అంటే నేను గట్టే కలెక్టరేట్లన్నీ కూడగొడతా మరి నేను గట్టే సెక్రటరీ అని కొడతారా మరి ఇంకా ఏమేమి చేస్తారో మరి ఎందుకంటే వాళ్ళకి తెలిసింది పూల కొట్టడాలు మాకు తెలిసింది నేను కానీ అండి ప్రజలు చూస్తారు షరతులతో కూడిన అనుమతి ఇవ్వడానికి షరతులు సహజంగానే పెడతారు పెద్దగా మేమే